తాజా అంశాన్ని చూస్తున్నాం. టీటీడీలో పనిచేస్తున్న నలుగురు అన్యమత ఉద్యోగులపై సస్పెన్షన్ వేటు పడింది. టీటీడీలో పనిచేస్తున్న నలుగురు అన్యమత ఉద్యోగులపై సస్పెన్షన్ వేటు పడింది. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్పను అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, టీటీడీలో అన్నమత్య ఉద్యోగులపై సస్పెన్షన్ వేటుకు సంబంధించి వివరాలేంటి?
పవిత్ర, టీటీడీలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులను నలుగురిని శాఖపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు సస్పెండ్ చేస్తూ టీటీడీ ఈవో ఉత్తర్వులు జారీ చేశారు. ఇటీవల కాలంలో కర్నూలులో టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణాలకు సంబంధించిన సమయంలో నాణ్యతా ప్రమాణాలు పరిశీలించేందుకు వెళ్లిన deputy executive engineer Eliezer తన కారు పైన అన్యమత ప్రచారానికి సంబంధించిన స్టిక్కర్లు వేసుకోవడం, అదేవిధంగా అన్యమతాన్ని అంటే హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం పాటుపడుతున్న తిరుమల తిరుపతి దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న వ్యక్తిగా నియమ నిబంధనలు పాటించాల్సిన ఉద్యోగిగా ఉంటూ అన్యమతాన్ని ప్రచారం చేసేలా స్టిక్కర్లు తన కారుపై తగిలించుకోవడం, అదేవిధంగా ఈయనతో పాటు బర్డ్ ఆసుపత్రిలో సీనియర్ స్టాఫ్ నర్స్ గా పనిచేస్తున్న రోషి, అదేవిధంగా గ్రేడ్-1 ఫార్మసిస్ట్ గా పనిచేస్తున్న బర్డ్ ఆసుపత్రిలో ప్రేమావతితో పాటు ఆయుర్వేద ఫార్మసీలో విధులు నిర్వహిస్తున్న డాక్టర్ జి అనంతను కూడా సస్పెండ్ చేస్తూ టీటీడీ చర్యలు తీసుకుంది. గడిచిన కొన్ని రోజులుగా వీరు అన్యమతానికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడం కావచ్చు, అదేవిధంగా హిందూ ధర్మ పరిరక్షణకు సంబంధించిన నియమావళికి, ప్రవర్తన నియమావళికి వ్యతిరేకంగా, టీటీడీ ప్రవర్తన నియమావళికి వ్యతిరేకంగా వ్యవహరించిన నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం నిఘా విభాగం విచారణ నిర్వహించిన తర్వాత టీటీడీ విజిలెన్స్ విభాగం నివేదిక ఆధారంగా వీరిపై చర్యలు తీసుకున్నట్లు టీటీడీ అధికారులు ప్రకటించారు. పవిత్ర.
ధన్యవాదాలు నారాయణప్ప.